పర్యావరణాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని, వినాయక చవితి పర్వదినాన్ని కాలుష్యరహిత వినాయక ప్రతిమలతో జరుపుకోవాలని నారాయణ విద్యాసంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పిలుపునిచ్చారు. ఆదివారం నగరంలోని స్థానిక పప్పుల వీధినందుగల పాండురంగ అన్నదాన సమాజంలో కొండ ప్రవీణ్ శంకర్ చారిటబుల్ ట్రస్ట్, మాజీ నూడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ మిత్రమండలి సంయుక్త ఆధ్వర్యంలో మహిళలకు మట్టి వినాయక ప్రతిమలను పంపిణీ చేసే కార్యక్రమానికి వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ, ఈ నెల 27న జరుపుకోనున్న వినాయక చవితి సందర్భంగా ప్రతి ఒక్కరూ మట్టి వినాయక ప్రతిమలను పూజించాలని కోరారు. కొండా ప్రవీణ్ శంకర్ చారిటబుల్ ట్రస్ట్ మరియు ముక్కాల ద్వారకానాథ్ మిత్రమండలి సంయుక్తంగా పెద్ద ఎత్తున మహిళలకు మట్టి వినాయకుని ప్రతిమలను, అలాగే పసుపు కుంకుమలతో కూడిన చీరలను అందించడం అభినందనీయమన్నారు. ఆ గణేశుని ఆశీస్సులు నెల్లూరు ప్రజలందరిపై ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు అధ్యక్షులు శ్రీధర్, మెడికల్ అధ్యక్షుడు ప్రదీప్, కన్యకా పరమేశ్వరి మాజీ చైర్మన్ శ్రీరామ్ సురేష్ గారు, జ్యోతిప్రసాద్, సుధాకర్, ఐతా భాస్కర్, వీర, తులసి శ్రీకళ, గంగిశెట్టి రాధ, ఆరో వార్డు విజయలక్ష్మి, వీర, లయన్స్ క్లబ్ సభ్యులు, ఆరో వార్డు టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు పాండురంగ అన్నదాన సమాజంలో కొండా ప్రవీణ్ శంకర్ గారి చారిటబుల్ ట్రస్ట్ తరఫున మరియు ముక్కాల ద్వారకానాథ్ గారి మిత్రమండలి తరఫున కలిసి సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ వినాయక చవితి, రాబోయే వినాయక చవితి సందర్భంగా వారు నిర్వహిస్తున్న ఈ వినాయక దాన కార్యక్రమం అలాగే శారీ కార్యక్రమం నేను ముఖ్యంగా పిలవడం జరిగింది. దానికి ఈరోజు రావడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా కొండా ప్రవీణ్ గారు గత కొన్నేళ్ళుగా వారి చారిటబుల్ ట్రస్ట్ తరఫున కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. అదేవిధంగా మీకు అందరికీ తెలిసిన విషయమే, ముక్కాల ద్వారకానాథ్ గారు గత ఎక్స్ నుడా చైర్మన్గా ఉన్నారు. అంతకుముందు గత 5 ఏళ్ళుగా అంతకుముందు కూడా ఎన్నో అరేంజ్మెంట్లు వైసీపీ తరఫున ఆయనకి ఏమేం కావాలో రాష్ట్ర వైసీపీ సంఘం తరఫున కూడా నిర్వహించిన తర్వాత నిర్వహించినారు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఆయనకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరూ, అదేవిధంగా భూమికి పట్టాభిరామరెడ్డి గారు, ఎక్స్ సురేష్ గారు, కన్యకా పరమేశ్వరి చైర్మన్ గారు, అదేవిధంగా ప్రదీప్ గారు, ప్రసాద్ గారు, లయన్స్ క్లబ్ శ్రీధర్ గారు, ఇంకా మిగతా పెద్దలు, అదేవిధంగా మన ఆర్యవైశ్య సత్రం చైర్మన్గా ఎన్నికైన విజయం గారు, ఇంకా అందరికీ కూడా వయసులకు విచ్చేసిన వారందరికీ, మహిళలకు, అందరికీ కూడా నేను సభాముఖ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మేము చిన్నప్పుడు వినాయక చవితి చేసుకుంటే ఉదయాన్నే 4 గంటలకల్లా లేచి పొలాల్లోకి పోయి కొన్ని దర్భలు అవన్నీ తీసుకొని వచ్చి ఒక వినాయకుడిని మట్టితో తయారు చేసుకొని మనం చేసుకునేవాళ్ళము. ఈ కార్యక్రమాన్ని వినాయక చవితి సందర్భంగా ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన ప్రవీణ్ గారికి, ద్వారకనాథ్ గారికి, మహేష్ గారికి కూడా చేసిన ప్రజలందరికీ కూడా thanks తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు.